క్రియేషన్ బుక్ లో మీ కోరికలను ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఎలా రాసుకోవాలి, ఆ తర్వాత హోపోనోపోనో మిరాకిల్ ప్రేయర్ని ఎంత ప్రేమతో చెప్పాలి, ఈ విషయాలు తెలుసుకుందాం.
ఛానల్. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని.
మీరు హోపోనోపోనో ప్రేయర్ చెప్పాలనుకున్నప్పుడు మీ మనస్సు ప్రశాంతమైన స్టేజ్లోకి వెళ్ళిపోవాలి. దానికి ముందు ఉన్న ఏ టెన్షన్ కానీ, భయాన్ని కానీ, అప్పుని కానీ, ప్రాబ్లమ్స్ని కానీ, జాబు లేని తనం తాను కానీ, ఇంకా ఏదైనా కానీ దేన్ని మైండ్లోకి రానికూడదు. మనం ఈ విశ్వశక్తిలోకి మీ కోరికలను పంపించేటప్పుడు మీ మనసు రిలాక్స్ స్టేజ్ లో ఉండాలి. ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా చాలా ప్రేమతో రావాలి. అందరినీ క్షమించాలి, ఎవరి మీద కక్ష పెట్టుకోకూడదు, కోపం ఉండకూడదు, ప్రశాంత వదనంతో ఉండాలి. మరి హోపోనోపోనో మీనింగ్ ఏంటి? అసలు హోపోనోపోనో అర్థం ఏంటి అంటే క్షమించటం, శుద్ధి చేయటం. మీరు క్షమించకుండా, నెగటివ్స్ ని క్లీన్ చేసుకోకుండా హోపోనోపోనో ప్రేయర్ చెప్తే ఎప్పటికీ పనిచేయదు. చాలా మంది అంటూ ఉంటారు, సార్ నేను హోపోనోపోనో ప్రేయర్ చేస్తున్నాను పనిచేయట్లేదు. ఎందుకు పనిచేస్తుంది? మీ ఉద్దేశం, మీ మైండ్ లో ఇంటెన్షన్ ఏముంది? భయం ఉండి ఉండొచ్చు, నాకు జాబ్ రావట్లేదు, ఈ అప్పులు తీరట్లేదు, గొడవ చేస్తున్నారు, లోన్ తీరట్లేదు, ఆక్షన్ వేస్తానంటున్నారు, హౌస్ అయితే గోల్డ్ ఆక్షన్ వేస్తానంటున్నారు, నాకు ఎందుకో ఏది కలిసి రావట్లేదు, ఇంట్లో మైండ్ పని చేయట్లేదు, ఫ్రెండ్స్ తో చుట్టాలతో ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ చెప్తూ మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతూ నెగిటివ్ రోజంతా ప్లే చేస్తూ ఏదో ఒక సమయంలో నేను ఓపెన్ పని చెప్పాను సార్, కానీ పని చేయట్లేదు. మీరు మారకుండా, మీ మైండ్ సెట్ మారకుండా హోపోనోపోనో చెప్తే ఎటువంటి ప్రయోజనం లేదు. చాలా మంది టెంపుల్కి వెళ్తుంటారు, అక్కడ ఎన్నో మాట్లాడేస్తుంటారు దేవుడు. కొందరు ఏడుస్తుంటారు, కొందరు నువ్వు ఉన్నావా అంటారు, మొక్కని గుడి లేదు అంటారు. ఇక్కడ మీ దేవుడు అన్న యూనివర్స్ అన్న ఒకటే, మీరు ఏ పేరైనా పెట్టుకోండి, మీ గాడు ఏ మతమైనా పర్వాలేదు, అందరూ సమానమే, మీరు ఏ దేవుడి పేరైనా చెప్పుకోండి, ఆయన యూనివర్స్ అనుకోవట్లేదు. మళ్ళా మీరు ఏం చేస్తున్నారు, నువ్వు అసలు ఉన్నావా, మొక్క నేను అందరినీ మొక్కుతున్నాను, ఎవరు కరుణించట్లేదు అని మాట్లాడుతూ ఉన్నప్పుడు అది ఎలా పనిచేస్తుంది? మీరే వ్యతిరేకతను సృష్టిస్తున్నారు. ఇక్కడ హోపోనోపోనో ప్రేయర్ అంటే మనం నిందలు, అపనిందలు, లేకపోతే అబద్ధాలు, లేకపోతే గాసిప్స్, లేకపోతే గొడవలు, లేకపోతే ఇరిటేషను, లేకపోతే అసలు ఈ ప్రపంచం నాకు బాగాలేదు, ఇదంతా ప్లే చేస్తూ అన్ని మిస్టేక్స్ చేస్తూ రోజంతా హోపోనోపోనో పని చేయట్లేదు. ఎలా పనిచేస్తుంది? బిహేవియర్ మారలేదు, లోపల నమ్మకం, బిలీఫ్ సిస్టమ్ పెరగలేదు, అవిశ్వాసంతో ఉన్నాం, ఏమాత్రం ప్యూర్ హార్ట్తో పూర్తి నమ్మకంతో చేయలేదు, చేయకుండా పని చేయట్లేదని ఈజీగా అనేస్తుంటారు చాలా మంది. పని చెయ్యదు, ఎప్పటికీ పని చేయదు. ఎప్పుడు నువ్వు మారినంత కాలం, నీలో మార్పు రానంత కాలం, నీలో అందరినీ క్షమించే గుణం రానంత కాలం, ప్రపంచాన్ని ప్రకృతిని ప్రేమించకుండా వ్యతిరేకిస్తూ, కంప్లైంట్ చేస్తూ, అందరినీ తిడుతూ, లేకపోతే ఇంకేవేవో ఎవరి గురించో మాట్లాడుకుంటూ, వేరే వాళ్ళు చెబుతున్నది వింటూ, ఎవరో ఇద్దరు గొడవ పడుతుంటే ఆ మాటలు ఇంట్రెస్ట్ కరంగా లోపల లోపల నవ్వుకుంటూ మరింత శ్రద్ధతో ఫేస్ లో అనేక ఫీలింగ్స్ పెట్టి వింటూ వాటిని ఎక్కించుకుంటూ, దీన్ని ఎక్కడో పది నిమిషాలు చెప్పేసి మిగతా సమయం అంతా వృధా చేసి నాకు హో పోను పోను పని చేయట్లేదు. ఎందుకు పని చేస్తుంది? ఆ రోజంతా నువ్వేం తప్పులు చేశావో పొద్దున్నుంచి లేచిన కాంచి రాత్రి దాకా నిన్ను నువ్వే పరీక్షించుకో. ఏ సమయంలో ఏం చేశాను, నేను డే అంతా ఎలా ఉన్నాను, ఎన్నిసార్లు ఇరిటేట్ అయ్యాను, ఎన్నిసార్లు ఎవరి గురించి చెప్పుకున్నాను, ఇంకా ఎవరు పోట్లాడుకుంటే విన్నాను, ఏం మాట్లాడకూడదో లోపల అభద్రభావంతో నేను అపనమ్మకంతో ఎలా ఉన్నాను, ఇదంతా మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి, మీకే తప్పు దొరుకుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఒకటి చెప్పారు అంటే దాన్ని నమ్మాల్సి వచ్చినప్పుడు దాన్ని తప్ప చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోవాలి, ప్రాణం పెట్టేసేయాలి. అదర్వైజ్ దాని జోలికి వెళ్ళకూడదు. ఇదే కాదు, మీరు ఏ పని చేస్తున్నా సరే చిన్న పని కూడా చాలా శ్రద్ధతో ఆ ఆఫ్టర్ ఆల్ ఇదంతా అన్న మాట్లాడకుండా ఆ పనిని చాలా ప్రేమతో శ్రద్ధగా చేయండి. అప్పుడు ఆ పని మీ ఆత్మ, సబ్ కాన్షియస్ మనసు ప్రతి పని నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేసేలాగా, విజయాన్ని పొందేలాగా ప్రతి దాంట్లో క్రమశిక్షణ అలవాటు చేస్తుంది. మనం ఒక్కో పని ఒక్కో ఇంట్రెస్ట్ తో చేస్తాం, ఒక్కొక్కరితో ఒక్కోలా మాట్లాడతాం. నచ్చిన బాగా డీప్ గా విలువైన వాళ్ళతో నచ్చితే చాలా ప్రేమగా మాట్లాడు, మిగతా వాళ్ళతో కసిరేస్తుండొచ్చు, కోప్పడి ఉండొచ్చు, లేకపోతే నాకు నచ్చట్లేదు అని ఉండొచ్చు, గొడవ పడి ఉండొచ్చు. అప్పుడు హో పను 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 పని చేయదు. మీ దేహం అంతా కూడా ప్రేమతో నింపబడి ఉండకుండా, ఈ హృదయాన్ని క్లీన్ చేయకుండా మీ కోరిక నెరవేరదు, విశ్వంలోకి వెళ్ళదు. మీరేం పంపిస్తున్నారో దాన్ని ఆత్మ బ్లూ ప్రింట్ గా ప్రింట్ చేసి దాన్ని విశ్వంలోకి పంపిస్తుంది. మనకు కావాల్సిన దాన్ని మనం ఇరిటేట్ చేస్తాం, అక్కడ కోప్పడ్డాం, అసూయ చెందాం, లేకపోతే తిట్టాం, ఏదో చేస్తాం, మళ్ళీ ఓపెన్ ఓపెన్ చేస్తాం, పని చేయట్లేదు. ఎందుకు పని చేస్తుంది? విశ్వంలోకి గందరగోళంగా పంపించాం మనం, అర్థం పర్థం లేకుండా. ఇప్పుడు ఒక ఎగ్జామ్ లో ఒక మాస్టర్ దిద్దేటప్పుడు ఒక లెక్చరర్ కానీ ప్రొఫెసర్ కానీ ఆ ఎగ్జామ్ పేపర్ దిద్దితే వాళ్ళకి అర్థం కావాలి.
అర్థం కాకుండా ఏదో రాసినప్పుడు దానికి ఇంటికి ఎట్లా కొట్టేస్తారో యూనివర్స్ కూడా సందిగ్ధంలో పెట్టేసి ఇంటికి కొట్టేస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీకు అర్థం అవటానికి చెప్తున్నాను. మీ కోరికలు త్వరగా నెరవేరాలనే ఉద్దేశంతో మీరు ఎలా మారాలి, ఎలా ఉంటే పనులు అవుతాయో చెప్తున్నాను. దీని మీనింగ్ అదనమాట. మీరు క్రియేషన్ బుక్ తీసుకున్నప్పుడు ఆ క్రియేషన్ బుక్ మీరు రాసేటటువంటి బుక్ ఆల్రెడీ ఏమీ రాసి ఉండకూడదు. దాంట్లో ఈ రోజు డేట్ లో రాస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు నైట్ నిద్రపోయే ముందు రాయాలి. ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు క్రియేషన్ బుక్ లో మీ కోరికలను రాసేటప్పుడు మీ మనసు చాలా ఆహ్లాదకరంగా ఉండాలి. కళ్ళుపుతో దిష్టి తీసుకుని పడేసేసి ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసుకుని ఆ బెడ్రూమ్ లో మీరు కూర్చున్నప్పుడు రాసే చోట నెగిటివ్ ఉంటే కూడా కళ్ళుప్పుతో ఆ బాక్స్ లో ఒక బౌల్లో పెట్టి ఆ బెడ్రూమ్ లో పెట్టుకోండి. దానికి ముందు సూర్యుడు అస్తమించక ముందే ఆ బెడ్రూమ్ ని క్లీన్ చేసి ఇంటి మొత్తాన్ని కూడా క్లీన్ చేసి, వీలైతే సాటర్డే రోజున బుధవారం రోజున సాంబ్రాణి వేసి, ఇల్లంతా గందరగోళంగా ఉంది, మైండ్ పనిచేయట్లేదు, దరిద్ర దేవత ఎక్కువగా ఉంది ఆ ఇంట్లో అన్నప్పుడు మంగళవారం నాడు శుక్రవారం నాడు నేను ఆల్రెడీ రెమెడీస్ చెప్పాను గత వీడియోస్ లో. గుగ్గిలం పొడి, పంచదార, ఎండు కొబ్బరి, సాంబ్రాణి, ఆవు నెయ్యి మండుతున్నటువంటి ఆ యొక్క నిప్పుల్లో ఇవి వేస్తూ ఆ ఇల్లంతా మీరు స్నానం చేసిన తర్వాత ఆ ఇల్లంతా నమ్మకంతో thank you God, thank you universe అంటూ ఈ రోజుతో మా ఇంట్లో ఈ దరిద్ర దేవతను తరిమేసి సంపద దేవతలను లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాను, నువ్వు తప్పకుండా నా కోరిక నెరవేర్చావు, thank you అంటూ ఆ పొగ వేస్తూ అన్ని రూములు మీ బీరువాలో డబ్బులు పెట్టే చోట బాత్రూములు అన్ని కవర్ చేస్తూ అలా ప్రేమతో లోపల అఫర్మేషన్ చెప్పుకుంటూ నమ్మకంతో మనీ వస్తున్న ఫీలింగ్స్ వ్యక్తం చేస్తూ మీరు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నట్టుగా ప్రేమతో ఇష్టంగా చాలా చక్కగా ఈ రోజుతో ఈ దరిద్రం అంతా వదిలిపోయింది, హ్యాపీగా ఉన్నట్టు ఫీలింగ్ వ్యక్తం చేస్తూ చాలా ప్రేమతో మీరు మాట్లాడుతూ వేస్తున్నప్పుడు ఆ రోజు తర్వాత మీకు అద్భుతాలు జరుగుతాయి. ఇది నమ్మకం ఉంటేనే జరుగుతాయి, అదర్వైజ్ జరగదు. అంటే ప్రకృతిలోని ఔషధాలనే మనం ఉపయోగిస్తున్నాం. ఆ సాంబ్రాణి గాని, ఆ బొగ్గులు గాని, ఆ నిప్పు గాని, ఆవు నెయ్యి గాని, ప్రతిదీ పంచదార, ఇవన్నీ కూడా యూనివర్స్ తో కనెక్ట్ అవుతున్న ఔషధాలు. అంటే చెడుని తీసేసి మంచిని ఆ ఇంట్లో మీ బిడ్డలు, మీరు కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో, డబ్బు సంపదలతో, చిరునవ్వులతో, ప్రేమ వాతావరణంలో ఉండటానికి ఈ గుగ్గిలం పొడి, ఈ కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి, పంచదార, ఆవు నెయ్యి, సాంబ్రాణి ఒరిజినల్. ఈ మండుతున్నటువంటి నొప్పుల్లో మీరు స్నానం చేసిన తర్వాత సాయంత్రం సూర్యుడు అస్తమయం అయిన తర్వాత మీరు స్నానం చేసి వచ్చి ఈ దరిద్రాన్ని తరిమి కొట్టే పని ఇలా చేయాలి. అలా చేసేసినప్పుడు మీకు మనశ్శాంతిగా ఉంటుంది. అట్లా కనీసం ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం వేస్తే రిజల్ట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. మిగతా రోజుల్లో సాంబ్రాణి సాటర్డే, బుధవారం వేసుకోవాలి. ఆ వేసుకున్న తర్వాత మీరు దిష్టి తీసుకుని పడేసి క్రియేషన్ బుక్ లో మీరు ఒక అరగంటలో పడుకుంటారనగా మీ కోరికలను రాసేటప్పుడు చాలా ఇంట్రెస్ట్ ఉండాలి. ఆఫీస్లో గొడవలు కానీ బయట ప్రపంచంలో జరుగుతున్న దేన్ని పట్టించుకోకుండా చాలా ప్రేమతో ఇష్టంగా మీ కోరిక పాజిటివ్ గా రాయాలి. సపోజ్ గోల్డ్ లోన్ ఉంది, అది తీరిపోయింది, ఆ గోల్డ్ మీరు తెచ్చేసుకున్నట్టుగా రాసుకోవాలి. లేదా బయట వ్యక్తులు చాలా మందికి అవుట్ సైడ్ అప్పులు ఉంటాయి, ఆ వ్యక్తికి ఇచ్చేసినట్టు, తీరిపోయినట్టు, అతని దగ్గర నుంచి డాక్యుమెంట్ చెక్కో మీరు తీసేసుకున్నట్టు చాలా నమ్మకంతో రాయాలి. ఇది రాసేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. మీరు క్రియేషన్ బుక్ లో రాసేటప్పుడు వేరెవరితో డిస్కస్ చేయకూడదు. ఏదో మాట్లాడుతూ వాళ్ళు వాళ్ళు ఆలకిస్తూ వాళ్ళతో అంటూ రాయకూడదు. ఇంకోటి ఏదో గుర్తు చేసుకుంటూ రాయకూడదు. ఇది రాసేటప్పుడు మీ ధ్యాస, శ్వాస, ప్రేమ, చిరునవ్వు అంతా ఇక్కడే ఉండాలి. ఎక్కడో మాట్లాడుతూ, ఫోన్ మాట్లాడుతూ, ఇంకోటి ఏదో ప్లే చేస్తూ మైండ్ లో ఇది రాస్తే పని చేయదు. చాలా సైలెంట్ అయిపోవాలి, చిరునవ్వు రావాలి. రాస్తున్నప్పుడు ఆ పదాలు గుండ్రంగా నీట్గా మీకే ముచ్చటయ్యాలి. అలా పాజిటివ్గా రాయాలి. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఆ కోరిక రాసిన తర్వాత దాన్ని చాలా ప్రేమతో విజువలైజ్ చేయాలి మైండ్ లో. కోరిక రాసేసారు ఆ బుక్ని, మీరు ఆ బుక్ని రాసిన తర్వాత ఆ బుక్ని ముందు పెట్టుకుని మీ పక్కనే పెట్టుకుని ఆ బుక్ని చేతుల్లో ఉంచుకున్నా పర్వాలేదు, ఇట్లా ప్రశాంతంగా కూర్చొని. సపోజ్ మీరు చాలా మందికి ఉన్న ఎక్కువ మంది అడిగేది ఏంటంటే బయట అప్పులున్నాయి. ఇది ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ వినిపిస్తుంది అందరి దగ్గర నుంచి. గోల్డ్ లోన్ ఒకటి, జాబ్ లేకపోవటం ఒకటి, మానసికంగా అనారోగ్యం పాలైపోయి ఇంట్లో పరిస్థితులు బాగాలేదు, ఇలాంటి ఎక్కువగా అందరు అడుగుతుంటారు. వీటి గురించి నేను చెప్తున్నాను. మీరు మ్యారేజ్ కోసమో, ఒక కంపెనీ పెట్టడం కోసమో, మరోదేదో మరేదో మీరు అది కూడా చేయొచ్చు. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను నేను. సపోజ్ జాబ్ కోసం, జాబ్ రావట్లేదు సార్, చాలా ట్రై చేస్తున్నా ఇవ్వట్లేదు, అనుకున్న శాలరీ రావట్లేదు, కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు. మీకు మీరు ఏ కంపెనీలో జాబ్ కావాలి ఆ కంపెనీలో మీరు ఆ జాబ్ వచ్చినట్టుగా రాసుకోవాలి. అంటే సపోజ్ ఇన్ఫోసిస్ అనుకోండి, నేను ఒక కంపెనీ పేరు చెప్పాను. మీ మీకున్న క్వాలిఫికేషన్ ప్రకారం ఆ సర్టిఫికేట్స్ అన్ని మీరు రెడీ చేసుకుని, ఆ రెజ్యూమ్ అంతా కూడా రెడీ చేసుకుని, మీరు ఆల్రెడీ అప్లై చేశారు, వాళ్ళు మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలవాలి. మీరు ఇక్కడ ఏం రాసుకోవాలి? ఆ ఇన్ఫోసిస్ కంపెనీలో మీ రోల్ ఏంటి, ఏం కావాలి, ఎంత ప్యాకేజ్ కావాలి, ఆ అమౌంట్ శాలరీతో సహా మీరు పొందినట్టు ఆ జాబ్ వచ్చేసినట్టు రాసుకోవాలి. I have already, నేను పొందాను, ఆ కంపెనీకి మీరు వెళ్తున్నారు, ఎంత శాలరీ అనేది రాసుకుని పక్కన పెట్టుకుని కళ్ళు మూసుకుని ప్రశాంతంగా రిలాక్స్ స్టేజ్ లో ఉండి ఆ కంపెనీలో మీరు జాబ్ చేస్తున్నట్టు, శాలరీ పొందుతున్నట్టు, టెన్ పర్సెంట్ దానం చేస్తున్నట్టు, మీ కుటుంబం అంతా కూడా స్వీట్లు పంచుకొని చాలా హ్యాపీగా ఆ జాబ్ మీరు జాయిన్ అయ్యి చేస్తూ వన్ మంత్ శాలరీ కూడా వచ్చేసినట్టు, రోజు చాలా సంతోషంగా మీరు ఆ కంపెనీకి వెళ్తున్నట్టు, అక్కడ ఉన్నటువంటి కొలీగ్స్ అంతా మీకు చాలా సపోర్ట్ చేస్తున్నట్టు, మీ పెర్ఫార్మెన్స్ ఆ కంపెనీ చాలా నచ్చినట్టు, మీలాగా ఇంటర్వ్యూలో మరెవ్వరు మాట్లాడినట్టు, సక్సెస్ఫుల్ గా మీరు చాలా హ్యాపీగా మాట్లాడి ఇంటర్వ్యూ సక్సెస్ చేసినందుకు ఆన్ the spot లో మీకు ఆఫర్ లెటర్ ఇచ్చినట్టు, మంచి ప్యాకేజీ ఇచ్చినట్టు, అంతా పాజిటివ్ గా చాలా ఇష్టంగా ప్రేమతో మీరు అది సృష్టించాలి. మీ మైండ్ లో ఆ విజువలైజేషన్ సృష్టించి దానికి కథ, స్క్రీన్ ప్లే, డైరెక్టర్ మీరే కావాలి. మీది కథ ఎంత అద్భుతంగా సృష్టిస్తారో మీ మీద ఆధారపడవు. అంత అద్భుతంగా సృష్టించి చాలా thank you చెప్తూ విశ్వానికి, మీలోని దైవశక్తికి thank you చెప్తూ, ఆ కంపెనీని తలుసుకుని, ఆ ప్యాకేజీని తలుసుకుని, ఆ కంపెనీలో వర్క్ చేస్తున్న విధానాన్ని తలుసుకుని, జాబ్ వచ్చేసినది, ఆ మీరు వెళుతున్నారు, రోజు రెగ్యులర్ గా చేస్తున్నారు, ఆ శాలరీ పొందుతున్నారు, ఆ కంపెనీ పేరుతో సహా మైండ్ లో ప్లే చేస్తూ I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇలా టైం తక్కువ ఉన్నవాళ్ళు లెవెన్ టైమ్స్ చెప్పండి. నాకు సమయం ఉంది పర్వాలేదు అన్నవాళ్ళు ట్వంటీ వన్ టైమ్స్ చెప్పండి. ఇంకా నాకు సమయం ఉంది అన్నవాళ్ళు అలా వన్ నాట్ ఎయిట్ టైం దాకా చెప్పొచ్చు. ఈ లెక్క మీద దృష్టి పెట్టకుండా ఒక టెన్ మినిట్స్ అట్లా పెట్టుకోవటం చేయండి. ఇది జాబ్ కోసం. ఈ హోపోనోపోనో చెబుతున్నప్పుడు I'm sorry please forgive అని చెప్తున్నప్పుడు ఆ కంపెనీలో మీరు పనిచేస్తున్నటువంటి ఆ కంపెనీ పేరు, అక్కడ వర్క్ చేస్తున్నట్టు, ఆ శాలరీ పొందుతున్నట్టు హ్యాపీనెస్ ని రిలీజ్ చేస్తూ హోపోనోపోనో చెప్పాలి. ఇది జాబ్ కోసం చెప్పాలి. సో బయట అప్పులు ఎక్కువగా ఉంటే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి ఎలా రాయాలి క్రియేషన్ బుక్ లో పడుకునేటప్పుడు? మీరు ప్రైవేట్ వ్యక్తికి ఎవరికి ఎంత ఇవ్వాలో మీకు తెలుసు. ఓ పది లక్షలు ఇవ్వాలనుకుందాం, చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు వాళ్ళు. నిజానికి మీ దగ్గర డబ్బు లేదు, పరిస్థితి అంతా కూడా చాలా గందరగోళంగా ఉంది. దాన్ని మార్చాలి కదా మనం. మీ దగ్గరికి అవకాశాల వెల్లువ ఆ విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరిచి మనీ వచ్చే ఆ సీక్రెట్ అనేది యూనివర్స్ చూసుకుంటుంది. నా దగ్గరికి ఎలా వస్తాయి? నేను హౌస్ వైఫ్ని, చాలా మంది బిడ్డల్ని ఈ విదేశాలు చదివించడానికి లోన్స్ తీసేసుకుంటారు. తీరా అక్కడికి వెళ్ళాక వాళ్ళు అక్కడ పరిస్థితులు బాగోక వాళ్ళు పంపించలేని స్థితిలో ఉండొచ్చు, లేదా బాగున్నా వాళ్ళు మారిపోయి ఉండొచ్చు. ఇక్కడ ఈ అప్పు ఎవరి మీద పడుతుంది? ఈ ఇల్లు తనఖా పెట్టో ఈ పొలం పెట్టో తీసుకున్నటువంటి లోను అక్కడ ప్రాబ్లం అయిపోతుంది. లేదా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తీసుకుంటారు నమ్మకంతో అది తీర్చలేని పరిస్థితిలో మీరు మీకు వచ్చే శాలరీ సరిపోకపోవచ్చు, లేదా మీరు చేస్తున్న బిజినెస్ లో లాభాలు రాకపోవచ్చు, పరిస్థితులన్నీ మీకు వ్యతిరేకంగా ఉన్నాయి. అప్పుడు మీరు ఏం చేయాలి? క్రియేషన్ బుక్ లో ఈ రోజు డేట్ లో మీకు ఆ లోనా లేదా ప్రైవేట్ వ్యక్తిగా ఎంత అమౌంట్ ఇవ్వాలి? నేను ఒక పది లక్షలు చెప్తున్నాను. కొంతమంది కోటి రూపాయలు ఉంటుంది, రెండు కోట్లు ఉంటుంది, మూడు కోట్లు ఉంటుంది, యాభై లక్షలు ఉంటుంది. అది మీరు రాసుకోవాలి. ఏమని? చాలా నమ్మకంతో చిరునవ్వుతో ఆ సమస్యని తీసి పక్కన పడేసేసి సమస్య తీరిపోయిన స్థితిలోకి వెళ్ళిపోవాలి మైండ్ ని ప్రశాంతంగా, చాలా హ్యాపీగా. ఆ టెన్ లాక్స్ రూపీస్ ఎవరికి ఇవ్వాలి? మీరు ఒక వ్యక్తి పేరు, ఆ వ్యక్తి పేరు రాసి అతనికి నేను చెల్లించేశాను, సులభంగా చెల్లించాను ఆ వ్యక్తికి, thank you అంటూ విశ్వానికి కృతజ్ఞతలను రాసేసి దాన్ని మీరు క్లోజ్ చేసి మీ పక్కన పెట్టుకొని చాలా హ్యాపీగా కళ్ళు మూసుకొని ఉత్తరముఖంగా కూర్చోవాలి. కళ్ళు మూసుకొని ఆ వ్యక్తిని మైండ్లోకి తీసుకోవాలి. మీరు ఎవరికి చెల్లించాలి, ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, లేదా బ్యాంక్ వాళ్ళ ఎవరో మీకు తెలుసు. ఆ పరిస్థితిని తలుసుకోవాలి. అంటే వాళ్ళు గొడవ చేస్తున్న స్థితిని కాదు ఇక్కడ, మీరు వారికి డబ్బు ఇచ్చేస్తున్న స్థితిని ప్లే చేయాలి. ఎలా వచ్చిందో మీ దగ్గరికి అనవసరం, విశ్వానికి వదిలిపెట్టండి. అన్ఎక్స్పెక్టెడ్ గా విశ్వశక్తి మీకు అన్ఎక్స్పెక్టెడ్ గా ఊహించిన ఊహించని రీతిలో పెద్ద మొత్తంలో డబ్బు ఇచ్చినట్టు చాలా హ్యాపీగా ఊహించుకుని ఆ డబ్బును మీరు పట్టుకున్నట్టు ఆ ఇవ్వాల్సిన వ్యక్తికి పిలిచి, లేకపోతే మీరు వెళ్ళి ఆ అమౌంట్ ఇచ్చేస్తూ అతని దగ్గర ఉన్నటువంటి చెక్కులు తీసేసుకున్న స్థితిని ప్లే చేయాలి. ఇది ప్లే చేయాలి. అతను గొడవ చేస్తున్నాడు, గొడవ చేయకూడదు, I'm sorry, please forgive me, thank you అని అంటే పని చేయదు, అది నో యూస్. అందుకే గురువు లేని విద్య గుడ్డిదే అంటారు. గురువు ద్వారా నేర్చుకోకపోతే సంవత్సరాల తరబడి వెళ్ళిపోతుంది, అన్ని రివర్స్ అవుతాయి, రియాక్ట్ అవుతా ఉంటాయి తెలియక. అట్లా నేర్చుకున్నప్పుడు ఈ స్థితిని మైండ్ సెట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మైండ్ సెట్ లో గొడవ చేస్తున్న స్థితిని ప్లే చేస్తుంటారు. అలా కాదు, మీరు చెల్లించేసి రిలీఫ్ అయిపోతున్నప్పుడు అది తీరిపోతే మీకు ఎంత హాయిగా ఉంటుంది మనసుకి, ఒక ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది కదా. దాన్ని ప్లే చేయాలి చాలా హ్యాపీగా నమ్మకంతో. అన్ఎక్స్పెక్టెడ్ లో ఊహించని విధంగా పెద్ద మొత్తంలో డబ్బు అందింది, అతనికి చెల్లించేశారు, ఇంకా డబ్బు మీ దగ్గర చాలా ఉంది, టెన్ పర్సెంట్ దానం చేశారు గురువు ద్వారా అనాథులకి, ఇంకా మంచి పనులు చేయడానికి, మీరు ఒక ఇల్లు కొనుక్కోవటానికి, లేకపోతే మీరు గోల్డ్ కొనుక్కోవడానికి, మీరు ఒక ఏదన్నా పెట్టడానికి, బిజినెస్ పెట్టడానికి ఇంకా డబ్బు ఉందా అన్న స్థితిని ప్లే చేయాలి. ఇది సరిపోయింది అతనికి, నా దగ్గర ఇంకా డబ్బు లేదని అలా ఎప్పుడు చేయకూడదు. పెద్ద మొత్తంలో ఉంది, చెల్లించిన తర్వాత కూడా ఇంకా చాలా డబ్బు నా దగ్గర ఉంది. అతన్ని పిలిచారు, కళ్ళు మూసుకుని అతని ఫేస్ చూడండి, ఆమె అతను ఎవరో మీకు తెలుసు, అది బ్యాంకా లేదా what ever it is. ఆ స్థితిని తలుసుకోండి హ్యాపీగా. మీరు మొత్తం చెల్లించేసి అతని దగ్గర ఉన్న డాక్యుమెంట్లు చెక్కులు తీసేసుకుంటే, లేదా బ్యాంక్ కట్టేసి మీ ఇంటి పత్రాలు తీసేసుకుంటే మీకు ఎంత హాయిగా ఉంటది. అది ప్లే చేయండి. చెల్లించేసిన స్థితిని చాలా చిరునవ్వుతో అలా ప్లే చేసి తర్వాత ఆ డాక్యుమెంట్లు మీరు తీసేసుకున్నట్టు, ఆ బాకీ తీరిపోయినట్టు ఊహించుకుని అతన్ని లేకపోతే బ్యాంక్నా లేకపోతే ఎవరు అనేది మైండ్లో తీసుకుని I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you. నమ్మకంతో, విశ్వాసంతో ఆ ఫీలింగ్స్ ఎలా రిలీజ్ చేయాలంటే ఆ దాని నుంచి బయటపడిపోతే మీకు ఎంత హాయిగా ఉంటుంది. ఆ ప్రేమతో, చిరునవ్వుతో చాలా హ్యాపీగా అది రిలీజ్ చేస్తూ చెప్పాలి. ఆ రిలీఫ్ అనేది, ఆ ఎనర్జీ అనేది విశ్వంలోకి వెళ్ళాలి. అంత ప్రేమతో హ్యాపీగా చెప్పండి, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ విశ్వాసంతో, నమ్మకంతో చెప్పాలి. ఆ తర్వాత ఇంకా అవలేదేంటి అంటూ ఒక్కసారి కూడా మాట్లాడకూడదు. అయిపోయిన తర్వాత ఇంకా అవలేదంటే అయిపోయినటువంటి ఫీలింగ్స్ ని విశ్వంలోకి మనం పంపించాక ప్రేమతో ఎదురు చూడటం అనేది చేయకూడదు. మీరు చేస్తూనే ఉండాలి. మీ ప్రాబ్లం పెద్దదైనప్పుడు నిద్ర మానేసైన తెల్లవారులైనా సరే దాన్నే మీరు పెట్టుకోవాలి సాధించేదాకా. అది అయిపోయింది అన్న స్థితిని ప్లే చేయాలి. అలా నిద్ర మానేయమని కాదు, ఆ ప్రాబ్లం బట్టి చీకట్లు పారిపోయేదాకా, తెల్లవారేదాకా సమస్య తీరిపోతున్నట్టే మైండ్ లో ప్లే చేయాలి. అంటే అంత విశ్వాసంతో, నమ్మకంతో దాని మీద ఫోకస్ చేయాలి. చాలా మంది ఏం చేస్తారు, క్రియేషన్ బుక్లు చాలా ఫాస్ట్ గా రాసేసేసి ఎవరితోనో మమ్మీ మమ్మీతోనో ఫ్రెండ్తోనో చెల్లితోనో అక్కతోనో మాట్లా చెప్పు అంటూ మాట్లాడుతూ ఫోన్ మాట్లాడుతూ రాసేసి అక్కడ మీరు విశ్వంలో పంపించింది ఏది విశ్వానికి అర్థం కాదు. మీ ఆత్మ ఇటు ఫోన్ మాట్లాడి ప్రింట్ తీసిద్ది, మీరు ఎవరితో మీ మదర్తో మాట్లాడుతూ రాస్తున్న మొత్తం ప్రింట్లు పంపించింది, విశ్వం అక్కడ పక్కన పెట్టేస్తుంది. ఫోన్ మాట్లాడేవాడు పంపించాలా, దేనికి పంపించాలి? మొత్తం క్లారిటీ రాదు. ఆ బ్లూ ప్రింటే మసక మసకగా మబ్బులు మబ్బులుగా అసలు అర్థం కాకుండా పంపించింది యూనివర్స్. ఏదైనా చేస్తున్నప్పుడు ఫోకస్ అంతా దాని మీదే ఉండాలి, ఆ స్వప్నం మీదే ఉండాలి, అదర్వైజ్ పనిచేయదు. తెలియకపోతే గురువు ద్వారా మీరు నేర్చుకుని ఎవరికి వాళ్ళకే వ్యక్తిగతంగా కూడా నేర్చుకోవచ్చు, క్లాసెస్ కూడా అటెండ్ అవ్వచ్చు. మీరు పర్ఫెక్ట్ గా నేర్చుకుని మీ జీవితాలు మార్చుకోవాలి, మీరు జాబ్ పొందాలి, ఇతరుల కంటే భిన్నంగా ఎదగాలి, మీ కుటుంబం మీరు బిడ్డలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. విశ్వాన్ని మీకోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూలై పదమూడవ తారీఖు ఆదివారం హైదరాబాద్ లో స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా బుక్ చేసుకోవాలి. ఆ తర్వాత బెంగళూరులో ట్వంటీ ఇరవయో తారీఖు స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. బెంగళూరులో చుట్టుపక్కల ఉన్న వాడు ఆ క్లాస్ కి రావచ్చు. ఇంకా ఎన్నో అద్భుతాలు మీరు తెలుసుకోవచ్చు. మీలో ఉన్న నెగిటివ్ అనే బండని బయటకు తరిమేసినప్పుడు పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. మీ కోరిక విశ్వంలోకి సూటిగా వెళ్తుంది. మనం చాలా బాధల్లో ఉండి చాలా భారాన్ని మోస్తూ విశ్వాన్ని కోరుకుంటే అది పనిచేయదు. అలా ఎక్కడ తప్పులు చేస్తున్నాం, ఎలాంటి మెడిటేషన్ చేయాలి, అది అడ్వాన్స్డ్ గా ఎట్లా ఉండాలి, హోపోనోపోనో ఎట్లా చేయాలి, క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకోవాలి, మరి విజువలైజేషన్ అంత అద్భుతంగా అడ్వాన్స్డ్ గా ఎలా పంపించాలి, కుటుంబం అంతా బాగుండాలి, ఇల్లు కొనుక్కోవాలి, అవకాశాల వెల్లువ మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికే రావాలి, అది ఎలా వస్తుంది? మరి అలాంటి గొప్ప గొప్ప వాళ్ళు కోటీశ్వరుగా ఎలా అయ్యారు, అసలు ఇది ఎలా సాధ్యం? ఈ ట్రిక్స్ అన్ని, సీక్రెట్స్ అన్ని తెలుసుకుని మీలో ఉన్న నెగిటివ్స్ బయటకు వెళ్ళిపోవడానికి హీలింగ్ ప్రేయర్ చేయించుకున్నప్పుడు చాలా చేంజెస్ వస్తాయి ఆ రోజు నుంచి మీకు. అట్లా ఇంట్రెస్ట్ ఉంది అన్నవాళ్ళు, ఫిజికల్ గా క్లాస్ కి రావాలనుకున్న వాళ్ళు బెంగళూరులోను హైదరాబాద్ లోను జరిగే క్లాసెస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోండి. పర్సనల్ క్లాసెస్ కూడా మీరు విడిగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయొచ్చు. ఎవరు వినకూడదు, మీరు గురువు తప్ప మరొకరు తెలియకూడదు. మ్యారేజ్ గురించా, ప్రాబ్లమ్స్ గురించా, ఇంకా బిజినెస్ లో లాసా, ఫ్యామిలీ అంతా ఇబ్బందుల్లో ఉందా, అంతా పట్టి పీడిస్తుందా దరిద్రం, దాని నుంచి బయటపడడానికి మీరు స్పెషల్ గా అపాయింట్మెంట్ తీసుకుని విడిగా కూడా రావచ్చు. డైరెక్ట్ గా వేరే వేరే దేశాలు ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. ఏ ప్రాబ్లం ఉన్నా కాంటాక్ట్ చేయొచ్చు. అలా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.